Welcome to Mega nine T V. Rajampet sub collector H S Bhavana Mahashivaratri సందర్భంగా తీసుకున్న ఏర్పాట్లను మీడియా సమావేశంలో వివరించారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని శైవ క్షేత్రాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నట్లు వివరించారు. అలాగే అధికారులకు భక్తులు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
పదిహేనే తారీఖు mahasivaratri ఫెస్టివల్ సందర్భంగా రాజంపేట డివిజన్లో అన్ని శివాలయాల్ని ఏమేం ఏర్పాట్లు కావాలో అది అన్నీ కూడా జరుపుకుంటున్నాము. ఇది భక్తాదులకి ఏ ఏ విధంగా కూడా ఏది అసౌకర్యం ఆ, కలిగకుండా ఉండాలని మా ఆ, ప్రభుత్వం వ- వైపు నుంచి ట్రాఫిక్ అరేంజ్మెంట్స్, భక్తాదులకి పార్కింగ్ ప్లేసెస్, అది ఒకటే కాకుండా మంచి త్రాగునీళ్ళు ఆ, త్రాగడానికి electric lighting facilities, other than that అన్నదానం ప్రసాదం కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు టెస్ట్ చేసి ఇస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ రాజంపేట సబ్ డివిజన్లో.
అందరికీ నమస్కారం. ఇప్పటికే మా ఉన్నతాధికారులైనటువంటి సబ్ కలెక్టర్ గారు, అడిషనల్ సూపరింటెండెంట్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు మన రాజంపేట డివిజన్లోని దేవాలయాల్లో జరిగే mahasivaratri ఏర్పాట్ల గురించి చాలా విపులంగా, స్పష్టంగా అన్ని శాఖలకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఆ ఆదేశాలు మేమంతా తప్పకుండా పాటించి ఇప్పుడు మన రాజంపేట డివిజన్లో పద్దెనిమిది దేవాలయాల్లో mahasivaratri సంబరాలు జరుగుతున్నాయి. ఈ యొక్క ఏర్పాటు పెట్టడం లేదు, కేవలం రెండు రకాల మాత్రం దర్శనాలు పెడుతున్నాం. పది రూపాయలు ఒకటి, సారీ ఉచిత దర్శనము, తర్వాత నూరు రూపాయల దర్శనం. కేవలం టూ క్యూ లైన్స్ మాత్రమే ఉంటాయి హత్రాల్లో. ఎటువంటి పాసులు మేము ఇవ్వడం లేదు ఈసారి హత్రాలకు. తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే విఐపీలకు దర్శనాన్ని కల్పిస్తామని మేము పత్రికాముఖంగా కూడా మేము తెలియజేస్తున్నాం. మిగతా సమయంలో వస్తే సామాన్య భక్తులు ఇబ్బంది పడతారు కాబట్టి మీ మీడియా మిత్రుల మేరకు మీ యొక్క పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. కేవలం ఆ సమయంలోనే వచ్చి దేవదేవుల్ని దర్శించుకోమని మేము చెప్తున్నాం. మిగతా సందర్భాల్లో వచ్చి ఏంటంటే మేము దాన్ని లీజుకి ఇచ్చే ప్రతిపాదనలు ఉన్నాయి. కమిషనర్ గారి త్వరలో నివేదిక రాసి ఆ యొక్క టూరిజం బిల్డింగ్ను లీజుకి ఇచ్చేకి నేను ప్రతిపాదన పంపిస్తామని తెలియజేస్తాం.